రాష్ట్ర ప్రభుత్వం పోలవరం, అమరావతి వైపే కాకుండా ఉద్యోగుల వైపు కూడా చూడాలని A.P.N.G.G.O రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ కోరారు. తిరుపతిలో మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు చీకటి రోజులు నడిచాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు సమస్యలను పరిష్కరించగా మరికొన్నింటిలో పురోగతి ఉందన్నారు. ఇంకా అనేక సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయని వాటిని వెంటనే పరిష్కరించాలన్నారు. దసరా నాటికి పెండింగ్లో ఉన్న నాలుగు డిఏల్లో ఒకటైనా ఇవ్వాలని కోరారు. ఇరవై ఐదు నెలలు గడిచినా పీఆర్సీ ఏర్పాటు చేయకపోవడంపైన ఉద్యోగుల్లో అసంతృప్తి ఉందన్న ఆయన ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరారు.
ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు పోలవరం వైపు కదులుతున్నాయి. ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు రాజధాని వైపు కదులుతున్నాయి. ఇన్వెస్ట్మెంట్స్ తేవటం మీద కదులుతున్నాయి. ఇండస్ట్రీస్ పెడత మీద కదులుతున్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కదులుతున్నాయి. మిగిలిన స్కీములు, సోషల్ స్కీమ్స్ అన్నింటినీ ఇవ్వటం పైన కదులుతున్నాయి. వీటన్నిటిని అమలు చేసేది మేమే. వీటన్నిటికీ మీకు నిర్మాణాత్మక సహకారాన్ని అందిస్తున్నాం. ప్రజలకు వీటన్నిటిని తీసుకువెళ్తున్నాం. ప్రభుత్వం కూడా ఎన్ని కష్టాలున్నా ఇవన్నీ చేస్తున్నాయని చెప్తున్నాం. కానీ అందరి వైపు వెళుతున్న ప్రభుత్వ జగన్నాథ రథ చక్రాలు ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల మీద వారి వైపుకి నడవటం లేదనే భావన వాళ్ళ ఉద్యోగుల్లో ఉంది. అందుకని ప్రభుత్వ రథ చక్రాలు, జగన్నాథ రథ చక్రాలు ఉద్యోగుల పిఆర్సీ వైపు, ఉద్యోగుల డిఏ వైపు, ఉద్యోగుల రెగ్యులరేషన్ వైపు మీరు ఏదైతే ఏడు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉండి మీరు మేనిఫెస్టోలో ఏదైతే గత ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసింది, ఉద్యోగులకు చీకటి యుగం, మేము వచ్చినాక వీటిని చేస్తామన్నారో మా వైపు కూడా చూడాల్సిన అవసరం ఉన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మన చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో దాదాపు ఇరవై మూడు కోర్ డిమాండ్లు, అరవై మూడు డిపార్ట్మెంట్ డిమాండ్స్ని ఏపీఎన్జిఓ అసోసియేషన్, ఏపీజేఏసీ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. వాటిని కూడా దఫదఫాలుగా పరిష్కారం చేయాలని, వీటన్నిటినీ అడ్రస్ చేయడానికి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని అపాయింట్ చేయాలని కోరుకుంటున్నాం.